జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా కార్మికుల రక్షణకై జరుగుతున్న డిమాండ్స్ డేను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అమలు చేయాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చట్టాన్ని. అమలు చేయాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చట్టాన్ని. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సోదరి సోదరులారా, దేశవ్యాప్తంగా కార్మికుల హక్కుల రక్షణకై ఈరోజు డిమాండ్స్ డే కార్యక్రమాన్ని Centre of Indian Trade Union CITU పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా దేశంలో 10 సంవత్సరాలు పరిపాలన చేసిన కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా కర్కశంగా 44 రాజ్యాంగబద్ధంగా ఉన్న కార్మిక చట్టాలను విస్మరించి 4 కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కులకి ఎసరు పెట్టేటటువంటి ఈ 4 కోడ్లను తక్షణం రద్దు చేయాలని దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఈరోజు డిమాండ్స్ డే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గత అనేక సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఈ యొక్క కోడ్లకు వ్యతిరేకంగా కార్మికులు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలను నిరసిస్తూ అనేక సమ్మెలు, దేశవ్యాప్త నిరసనలు, బంద్లు చేసినప్పటికీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా కార్మికులకు వ్యతిరేకంగా బిల్లు పాస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ బిల్లు పాస్ అయినటువంటి చట్టాలని రద్దు చేసి రాజ్యాంగబద్ధంగా ఉన్న చట్టాలు అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు కార్మికులకి పని భద్రత, సంక్షేమాన్ని అందించాలని కోరుతా ఉన్నాం. దాంట్లో బాగానే ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని అసంఘటిత రంగంలో ఉన్నటువంటి 30 లక్షల మంది కార్మికుల సంక్షేమానికి పథకాలు అమలు చేయాలని కోరుతా ఉన్నాం. మరి ఎన్నికలు జరిగి ఒక నెల రోజులు అవుతా ఉంది. కొత్త ప్రభుత్వాలు ఏర్పడినా కేంద్రంలో తిరిగి అదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ చట్టాన్ని అమలు చేయించడంలో 10 సంవత్సరాల కాలంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెనకబడినటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా జాతీయ చట్టాన్ని అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడానికి పకడ్బందీగా చర్యలు చేపట్టాలని, గడిచిన 5 సంవత్సరాల కాలంలో నిలిపివేసిన అన్ని రకాల క్లెయిమ్స్ తీసుకుని తక్షణం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిధి ద్వారా కార్మికులకి సంక్షేమ పథకాలు అందించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మిక వ్యతిరేక కోడ్లు రద్దయ్యే వరకు కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.